హాయ్ అండి, ఇంట్లో యూస్ చేయకుండా ఉన్న బ్లౌజ్ పీస్తో అలాగే ఫోటోతో ఒక సింపుల్ diy అనేది చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక కార్డ్బోర్డ్ తీసుకొని ఫోటోని ఈ విధంగా పెట్టుకొని ఫోటో యొక్క అవుట్లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కార్డ్బోర్డ్ని కట్ చేసి మధ్యలో ఉన్న పీస్ని తీసేయాలి. తీసేసిన తర్వాత మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకొని మధ్యలో ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకొని ఈ కార్డ్బోర్డ్కి అంటించుకోవాలి. ఫ్యాబ్రిక్ మొత్తం ఈ విధంగా అంటించేసుకొని పక్కనుంచుకోవాలి. అలాగే అదే సైజులో ఇంకొక కార్డ్బోర్డ్ని కూడా తీసుకొని దానికి కూడా ఫ్యాబ్రిక్ అనేది స్టిక్ చేసి ఉంచుకోవాలి. ఈ విధంగా కార్డ్బోర్డ్స్కి ఫ్యాబ్రిక్ స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ట్రాన్స్పరెంట్ పేపర్ని తీసుకొని ఈ విధంగా ఫ్రేమ్కి అంటించుకోవాలి. ఈ విధంగా అంటించుకోవడం వల్ల మనం లోపల ఫోటో పెట్టుకున్నప్పుడు దుమ్ము అనేది పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కార్డ్బోర్డ్ స్ట్రిప్స్ తీసుకొని ఫోటో ఫ్రేమ్కి మూడు వైపులా అంటించుకోవాలి. పై సైడ్ ఖాళీగా వదిలేయాలి, ఎందుకంటే అటు సైడ్ నుంచి మనం ఫోటో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అంటించేసుకున్న తర్వాత ఫోటో ఫ్రేమ్ నిలబడడానికి ట్రయాంగిల్ షేప్లో కార్డ్బోర్డ్ని కట్ చేసుకొని దానికి కూడా ఫ్యాబ్రిక్ అంటించుకున్నాను. గ్లూ గన్ సాయంతోనే దాన్ని కూడా బ్యాక్ సైడ్ స్టిక్ చేసుకోవాలి. అంతే, దాంట్లో ఫోటో ఇలా పెట్టుకోవడమే, సింపుల్గా అయిపోతుంది. మీకు కనుక ఈ diy నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.